హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన మటన్ బిర్యానీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ మటన్ బిర్యానీని మనము కర్రీస్తో కానీ లేదంటే గోంగూర పచ్చడితో కానీ పెరుగు పచ్చడితో కానీ మనం తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఈ ఈ బిర్యానీస్ని ఎవరైనా ఇష్టపడతారు కదండి. ఈ మటన్ బిర్యానీ మనం చూడండి, మటన్ బిర్యానీని మనము ఘీ వేసుకొని ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ మటన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు పోసుకొని ఒక అర్ధగంట సేపు నానపెట్టుకుందామండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఘీ యాడ్ చేస్తున్నానండి. ఇలా నెయ్యి వేసుకొని బిర్యానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఘీ యాడ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నానండి. తగినంత ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఉల్లిపాయలని పచ్చిమిరపకాయల్ని బాగా వేగనివ్వాలండి. స్టవ్ హైలో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా ఘీ యాడ్ చేసుకొని బిర్యానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఘీ యాడ్ చేయడం వల్ల మెతుకు మెతు అంటుకోకుండా ఉంటుందండి, విడివిడిగా అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి.
తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నానండి. బిర్యానీ ఆకు, మరాఠా మొగ్గ, స్టోన్ ఫ్లవరు, చెక్క లవంగ, బిర్యానీ మసాలా అంతా కూడా యాడ్ చేసుకొని బాగా వేగనిద్దామండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోనే నేను కొంచెం కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు కొబ్బరి అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోండి. నేను ఒక టూ టు త్రీ టేబుల్ స్పూన్లు కొబ్బరి పౌడర్ను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరిని యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. బిర్యానీ గ్రేవీ కోసం నేను ఒక ఉల్లిపాయని, ఒక టమాటాని కట్ చేసి మిక్సీ పాత్రలో తీసుకున్నానండి. ఇందులోనే మనము చెక్క లవంగాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం చెక్కని ఒక నాలుగైదు లవంగాల్ని తీసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు మసాలా అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటాని ఇందులో వేస్తున్నానండి. పేస్ట్ని మీరు ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి, టమాటాలు, ఉల్లిపాయలు. ఇలా ఉల్లిపాయలు, టమాటాలు పేస్ట్గా చేసుకొని మనం వేసుకుంటే బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ బిర్యానీ అయినా కూడా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా ఇలా యాడ్ చేసాం కదండి. మనం ఇలా శుభ్రం మనం బాగా నీట్గా కలుపుకోవాలి.
ఒక రెండు నిమిషాలు వేగనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. మసాలా బాగా ఉడికిపోతుంది కదండి. ఇందులోనే మనము జీడిపప్పులు యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పులు యాడ్ చేసుకోండి. జీడిపప్పులు యాడ్ చేసిన తర్వాత ఇందులోనే నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకున్నాను. నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుందండి. మటన్ కానీ చికెన్ కానీ నిమ్మకాయతో తర్వాత ఉప్పుతో మనం వాష్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుందండి. నీచు వాసన అంతా పోతుంది. ఇప్పుడు మనం హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ మటన్ని ఈ మసాలాకి మసాలాలోకి వేస్తున్నాను. మసాలాలోకి వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఉడకనిద్దాము. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా కూడా కొంచెం యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకుందాము. తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి.
మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా గ్రేవీగా ఉంటుంది. ఏ బిర్యానీలోకైనా కూడా పెరుగుని యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి బిర్యానీ. పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. మటన్ బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే రైస్ వేసేసుకుందాము. నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి హాఫ్ కేజీ రైస్ని. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ రైస్ని మనం ఈ మటన్లోకి యాడ్ చేసేసుకుందామండి. మటన్ ఎంత క్వాంటిటీ ఉంటే రైస్ కూడా అంత క్వాంటిటీ తీసుకుంటే బిర్యానీస్ చాలా బాగుంటాయండి. ఇలా రైస్ అంతా కూడా యాడ్ చేసుకొని ఇలా అన్నీ మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకుందామండి. నేను ఒక గ్లాస్ బియ్య బాస్మతి రైస్ తీసుకున్నానండి ఈ గ్లాస్తో. ఇప్పుడు మనం ఒకటి ముక్కాలు వాటర్ పోసుకోవాలండి. బిర్యానీస్లోకి కొంచెం తగ్గించి వాటర్ పోసుకుంటే బిర్యానీ టేస్టీగా ఉంటుంది, బాగా వస్తుందండి బిర్యానీ కూడా. ఒక గ్లాసుకి ఒకటి ముక్కాలు భాగం వాటర్ పోసుకుంటున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. బిర్యానీ బాగా కుక్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చూడండి, బిర్యానీ బాగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ బిర్యానీని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన మటన్ బిర్యానీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ బిర్యానీని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు నేను బిర్యానీని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన మటన్ బిర్యానీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ మటన్ బిర్యానీని పెరుగు పచ్చడితో కానీ, గోంగూర పచ్చడితో కానీ, సాంబార్తో కానీ, లేదంటే దాల్చాతో కానీ, లేదంటే వంకాయ కూరతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.